కడప మహానాడుకు తెలుగుదేశం శ్రేణులు ఉదయం నుంచే పెద్ద ఎత్తున పోటెత్తుతున్నారు. ఇప్పటికే పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులు ప్రాంగణానికి చేరుకున్నారు. రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రారంభం కాకముందే వేలాదిగా నాయకులు రోడ్డుపై వేచి ఉన్నారు. వాహనాల్లో పెద్ద ఎత్తున శ్రేణులు తరలిరావడంతో మహానాడు వేదిక వద్ద ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. కిలోమీటర్ మేర ఉదయాన్నే ట్రాఫిక్ జామ్ కావడంతో పోలీసులు క్లియర్ చేసేందుకు యత్నిస్తున్నారు. మహానాడు సందడిపై మా ప్రతినిధి కృష్ణ వివరాలు అందిస్తారు.
కాసేపట్లోనే తెలుగుదేశం మహానాడు ప్రారంభం కానుంది. ఏదైతే 3 రోజుల పాటు ఘనంగా కడపలో నిర్వహిస్తున్న ఈ మహానాడుకు పూర్తి స్థాయిలో ఏర్పాట్లు అనేది చేశారు. అయితే కొద్దిపాటి వర్షం వల్ల కొంతమేర పార్కింగ్ వరకు ఇబ్బందులు తలెత్తాయి. మహానాడు ప్రాంగణం వద్ద మాత్రం ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎంత వర్షం పడినా సరే సభ సజావుగా జరిగేందుకు అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయి. అయితే మహానాడుకి 8:30 నుంచి ప్రతినిధుల నమోదు ప్రక్రియ చేపట్టారు. అయితే ఉదయం 7 గంటల నుంచే ఇక్కడ పెద్ద ఎత్తున తెలుగుదేశం శ్రేణులు కానీ నాయకులు కానీ రోడ్డుపైకి తరలి రావడం జరిగింది. వాహనాలు కూడా పెద్ద ఎత్తున కడప నగరంలోకి రావడంతో ఒక మహానాడుకి ఇప్పుడే 1 కిలోమీటర్ మేర కూడా ట్రాఫిక్ జామ్ అది నెలకొంది. అయితే పోలీసులు కూడా ట్రాఫిక్ నియంత్రించే పనులు చేపడుతున్నారు. ఈ మహానాడు సజావుగా నిర్వహించేందుకు మరిన్ని ఏర్పాట్లు ఎలా చేశారు ఏంటి వెల్లడించేందుకు మనతో మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి అలాగే సీనియర్ నేత దామచర్ల సత్య ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఉదయం నుంచే కూడా పెద్ద ఎత్తున శ్రేణులు రోడ్డు మీద తరలి వస్తున్నారు. వర్షం వల్ల కొద్దిగా పార్కింగ్ ఏర్పాటు చేసిన స్థలం కొంచెం ఇబ్బందిగా తలెత్తిన చేస్తున్నారు. ప్రత్యామ్నాయాలు ఏం చూశారు ఏంటి?
ఒకటి ముఖ్యంగా కడపలో జరిగేటువంటి మహానాడుకు రాష్ట్రమే కాదు ఇతర రాష్ట్రాల నుంచి ఎన్ఆర్ఐలు కూడా వేలాదిగా లక్షలాదిగా తరలి వస్తూ ఉన్నారు. ఈరోజు మొట్టమొదటిగా 6:30-7 గంటలకే ఈ యొక్క రోడ్డు మీద ఎక్కడ చూసినా పసుపు చొక్కాలు వేసుకొని కార్యకర్తలు నాయకులు అందరూ కూడా ఈరోజు ఈ పండగలో భాగస్వామ్యం కావాలి, ఈరోజు కడపలో జరిగేటువంటి ఈ యొక్క రాయలసీమలో జరిగేటువంటి కడపలో జరిగేటువంటి మహానాడును జయప్రదం చేయాలని చెప్పి చాలామంది కూడా రాత్రికి రాత్రే చాలామంది ఇక్కడ చేరుకోవడం జరిగింది. కొద్దిగా వర్షం వల్ల ట్రాఫిక్ కొద్దిగా ఇబ్బందులు పడుతూ ఉన్నాము. అదేవిధంగా ఏదైతే మీరు చెప్పినట్లు కూడా పార్కింగ్ ప్రదేశంలో కూడా ఆల్టర్నేటివ్ కూడా కొన్ని చోట్ల కాలేజెస్ వేరే చోట్ల ఎక్కడ ఉంటే అక్కడ పంపించడం జరిగింది. ముఖ్యంగా భోజన సదుపాయాలు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా టిఫిన్లు కానీ భోజనం కానీ విఐపీలకు కానీ ప్రతి ఒక్కరికి కూడా సదుపాయాలు కల్పించాము. ఎంత వర్షం వచ్చినా ఏమైనా కార్యకర్త అనేవాడు నాయకుడు వర్షములో సైతం తడిసైనా సరే మా నాయకుడు చేసేటువంటి సందేశాలు, అదేవిధంగా ఇక్కడ జరిగేటువంటి పండగల భాగస్వాములు కావాలని అందరూ కూడా వస్తూ ఉన్నారు. కాబట్టి ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కొద్దిగా ఒక 15-20 నిమిషాలు ఏదైనా పడితే తర్వాత ప్రతి చోట కూడా ఆల్టర్నేట్కు ఎక్కడైనా వెహికల్ ఇరుక్కున్నా కానీ కూడా దాన్ని ట్రో చేసుకుని పక్కకు తీయడము, తర్వాత ఎక్కడైనా వర్షం ఎక్కువ అవుతే మొరం వేయడము, ఇవన్నీ కూడా అన్ని ఏర్పాట్లు తీసుకుంటున్నాము, అన్ని జాగ్రత్తలు తీసుకున్నాము. కాబట్టి ఏ ఇబ్బందులు లేకుండా సజావుగా సాగిపోతుంది ఈ మహానాడు వేదిక.
అలాగే రాయలసీమలో రెండోసారి తిరుపతి కాకుండా మళ్ళీ మొదటిసారి కడప ప్రాంతంలోనే ఈ మహానాడు నిర్వహిస్తున్నారు. ఈ ప్రాంతానికి కూడా ఎంతో చేస్తామని చెప్పి తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో చెప్తున్నారు. దీని ద్వారా అసలు ఏం చాటుతున్నారు రాయలసీమకు సంబంధించి?
ఒకటి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడే ఈ రాయలసీమ ప్రజలకు కానీ ఈ యొక్క ఇరిగేషన్ ప్రాజెక్టులు కానీ రోడ్లు కానీ ఇవన్నీ అభివృద్ధి చేయడం జరిగింది. గత తెలుగుదేశం ప్రభుత్వంలో మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పులివెందులకు సైతం నీళ్లు తీసుకుపోయిన ఘనత మాది.
ఈరోజు ఇరిగేషన్ ప్రాజెక్టులు వాళ్ళు ఎక్కడో మూలకు పడేస్తే మళ్ళీ మా నాయకుడు వచ్చిన తర్వాత జిఎన్ఎస్ఎస్ని వెడల్పు చేయడం కానీ మిగతావి కూడా ఆగిపోయిన ప్రాజెక్టులన్నీ కూడా మళ్ళీ మొదలు పెడతా ఉన్నాము. ప్రతి ప్రాజెక్టును కూడా ఖచ్చితంగా రాయలసీమ వాసులకు ఖచ్చితంగా ఒక రాయలసీమ బిడ్డగా మా గౌరవ ముఖ్యమంత్రి గారు అన్ని విధాల చర్యలు తీసుకుంటారు. అవన్నీ కూడా ఈరోజు ఇచ్చేటువంటి సందేశాలలో కూడా బయటకు వస్తాయి అన్నీ కూడా. Thank you.
సత్య గారు, మీరు చెప్పండి, ఏదైతే ఈ మహానాడు వేదిక పార్టీకి మరో 40 ఏళ్ళు అవసరమయ్యే యువరక్తాన్ని అందించడమే లక్ష్యంగా కూడా పెట్టుకున్నారు. దీని ద్వారా అసలు ఏమి ఎలా దీన్ని తీసుకెళ్ళనున్నారు ఏంటి?
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. 43వ మహానాడు చాలా ఘనంగా మన కడపలో నిర్వహించుకోవటం. అలాగే మా యువ నాయకుడు నారా లోకేష్ గారు యువగళం పాదయాత్రతోటి ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రాన్నే కాదు యావత్ ప్రపంచానికి కూడా ఆయనకై ఆయన ఎంతో ట్రాన్సిషన్, ఆయనలో ఎంతో నాయకత్వ లక్షణాలు కానీ ఇంకా తెలుగుదేశం పార్టీకి భావితరాల భవిష్యత్ నాయకుడిగా కూడా ప్రూవ్ చేసుకోవడం జరిగింది. తప్పకుండా ఆయన ఎప్పుడు కొత్త వారిని ఎంకరేజ్ చేయటం కానీ మా బోటోళ్ళను కూడా చాలా ఎంకరేజ్ చేసి ఈరోజు ప్రతి ఒక్క కమిటీలో కూడా మమ్మల్ని పెట్టడం, అలాగే యువరక్తాన్ని తీసుకొని రావటం, ఆయనకి తప్పకుండా ఈ యొక్క అందరూ యావత్ మంది కోరుకునేది తెలుగుదేశం పార్టీ భవిష్యత్ నాయకుడిగా నారా లోకేష్ గారిని వర్కింగ్ ప్రెసిడెంట్గా అందరూ కోరుకుంటా ఉన్నారు. ఆయన కావాలని అందరూ కోరుకుంటా ఉన్నారు.
సార్, ఇప్పటికే ఏర్పాట్లకి సంబంధించి ఎంతవరకు పూర్తయ్యాయి? వర్షం పడినా ఎలాంటి ప్రత్యామ్నాయాలు చేపట్టారు ఏంటి?
ఆల్మోస్ట్ వర్షం రాకుండా ఉంటే చాలా బాగా ప్లాన్ చేసాం. ఈ వర్షం పడటం వల్ల కొన్ని చిన్న చిన్న డిస్టర్బెన్స్ చేసినా ఆల్టర్నేట్ మొత్తం మేము అన్నీ ఎక్కడ వచ్చిన వాళ్ళకి భోజనం కానీ వసతి కానీ ఇబ్బంది లేకుండా పర్మిషన్స్లో కూడా ఏ ఇబ్బంది రాకుండా అన్నీ లోటుపాట్లు లేకుండా చూసుకోవడానికి మేము అందరూ సిద్ధంగా ఉన్నాం.
ఇది నేతలు అలాగే కార్యకర్తల స్పందన. మహానాడుకి ఎలాంటి చిన్నపాటి వర్షం ఎదురైనా సరే, చిన్న చిన్న ఇబ్బందులు ఎదురైనా సరే పూర్తిగా అటు శ్రేణుల సహకారం అలాగే నాయకుల సహకారంతో 3 రోజుల మహానాడును విజయవంతం చేసి తీరుతామని చెప్పి నేతలు స్పష్టం చేస్తున్నారు. కెమెరా పర్సన్ ఎంఎస్ఎన్తో విఎస్ఎన్ కృష్ణ, ETV news, Kadapa నుంచి.
మహానాడు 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 తెలుగుదేశం పార్టీ చరిత తిరగరాసనేడు. మహానాడు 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 తెలుగుదేశం పార్టీ చరిత
Check. Check. Hello hello, thank you. ఇప్పుడు బ్రహ్మాండంగా అనిపిస్తుందండి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు నందమూరి తారక రామారావు గారు పాటించిన పార్టీ. ఎందుకంటే ఇప్పుడు ఈ కడపల మహానాడు ఒక పండుగ సందర్భంగా బాగా జరుగుతుంది. ఎందుకంటే 43 మహానాడుకు ఇక్కడ జరుగుతుంది కాబట్టి కడపలో పెట్టారు కాబట్టి ఫస్ట్ టైం కాబట్టి చాలా బ్రహ్మాండంగా ఉందండి. ఇక్కడ మేము ప్రతి మహానాడులో ఎక్కడ పోతే ఎన్టీఆర్ వేషధారణలో ఆహ్వానం చేసుకుంటా ప్రజలు ఆకర్షుకొని నేను ప్రతి ఒక్క కార్యక్రమం ముందు ఉంటానండి. బ్రహ్మాండంగా పెడుతుండ్రు. నిన్న సైతం ఇక్కడ వచ్చి నేను చూసి వెళ్ళిపోయాను. గెటప్ తరగకుండా మామూలు వచ్చిపోతే ఇక్కడ పండుగ వాతావరణం లాగా నిన్న నుండి ఇవాళ వరకు పబ్లిక్ ఆపలేకపోతే అంత జనాలు ఉన్నారు ఇక్కడ. చాలా బ్రహ్మాండంగా జరుగుతుందండి, బాగుంది. ఏమిటంటే గతంలో మళ్ళా 2019లో 5 ఏళ్లలో ఎన్ని అరకష్టాలు జరిగినవి, ఎంత బాధలు పడ్డారు. చాలామంది ప్రజలు నిలిచి నేను మాట తప్పను మెడ తిప్పను అని చెప్పేసి నేను ఉన్నాను నిన్నానని చెప్పి అవకాశం ఇస్తే ఆంధ్ర రాష్ట్రం అంతా బ్రెస్ట్ పెట్టి గొబ్బులైపోయాడండి ఈ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి.